updates. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా మనకు ఇప్పటికే కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తుంటే ఇక మరికొన్ని జిల్లాల్లో మనకు ఎండలు అయితే దంచి కొడుతూ ఉన్నాయి. ఇక వడగాల్పులు కూడా వీస్తూ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, ఏ జిల్లాల్లో ఎండల తీవ్రత ఉంటుంది, ఏ జిల్లాల్లో మనకు వడగాల్పులు ఉంటాయనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముఖ్యంగా తెలంగాణ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణలోని పలు జిల్లాల్లో ఉదయం మనకు నుంచి కూడా అక్కడక్కడ కూడా వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపిందనమాట. ఇక ముఖ్యంగా ఆదిలాబాదు, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాదు, జగిత్యాల, కామారెడ్డి జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు పడతాయని కూడా వెల్లడించింది. ఇక మిగిలిన చోట్ల అక్కడక్కడ కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. కాబట్టి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి రైతులైతే జాగ్రత్తగా ఉండాలని కూడా మనకు వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాతావరణ సమాచారం. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక కొన్ని జిల్లాల్లో చూసుకుంటే ఎండలు అయితే తీవ్రంగా ఉన్నాయి. ఇప్పుడు ఎట్టకేలకు తాజాగా వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సమాచారం మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు ఉత్తర కోస్తాలో కొన్ని చోట్ల, ద రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో అయితే అక్కడక్కడ కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే ప్రకటించింది. ఇది ప్రస్తుతానికి మనకు రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వచ్చినటువంటి వాతావరణ.